జీ నైన్ టీవీకు స్వాగతం. జీ నైన్ టీవీకు స్వాగతం.
పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. చెట్ల కార్యక్రమంలో లక్ష చెట్లే లక్ష్యంగా పెట్టుకున్న.
దినము మరియు పండుగ పర్వదినము అది. ఎందుకంటే ఈరోజు మనసున్న మారాజు, ఎంతో మందికి ఉపాధి కల్పించిన పారిశ్రామికవేత్త, ఎంతో మందికి ఆదర్శప్రాయులు అనేటువంటి దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే అర్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఎంతో మంది కూటి కోసం కోటి విద్యలు, ఎంతో మంది కూటి కోసము ఆ అన్నం కోసము అర్పిస్తుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపము కాబట్టి ఈ రోజు ఈ పేదల అన్నార్థులందరికీ టిఫిన్ దానం కావచ్చు, మన అదేవిధంగా వృద్ధాశ్రమాల్లోనూ, అదేవిధంగా మూగాపతి స్కూల్లో పిల్లలు కూడా ఈరోజు అన్నదానం చేస్తున్నాము. ఈ అన్నదానం చేస్తే ఆయనకు ఈ అన్నార్థులందరూ ఆశీర్వదిస్తారు. దేవుడు ఆయనకి ఆయన ఆరోగ్య రక్షణ కల్పిస్తారని సభముఖంగా తెలియజేస్తున్నాను. జై దగ్గుబాటి దగ్గుబాటి.
దగ్గుబాటి అన్న జన్మదిన శుభ శుభ సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వృద్ధులకు, పేదలకు అందరికీ ఇక్కడ ఉచితంగా టిఫిన్లు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి ఇప్పుడు మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. అక్కడ రక్తదానం కూడా జరుగుతుంది. మరి మధ్యాహ్నం కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. వృద్ధాశ్రమాల్లో కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అలాగే వస్త్రదానం కూడా మధ్యాహ్నం చీరల పంపిణీ అన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు దగ్గుబాటి అన్న జన్మదిన సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడే ఎంతో అభివృద్ధి చేశాడు. అలాంటిది ఈరోజు ఎమ్మెల్యేగా కావడం అనంతపురం అదృష్టం చేసుకుంది. ఇప్పటి నుంచి అభివృద్ధి పథంలో నగరం పయనిస్తుందని జనమందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఎంతో కోలాహలంగా, ఎంతో సంతోషంగా ప్రజలందరూ దగ్గుబాటి అన్న జన్మదిన శుభ సందర్భంగా సంతోషంగా జరుపుకుంటున్నారు.
అనంతపురం నగర వ్యాప్తంగా ఒక పండుగ రోజు నెలకొనింది. మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న నాయకత్వంలో ఈరోజు ఈరోజు అనంతపురం నగరం పురో పురోగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఈరోజు పెద్ద ఆసుపత్రి నందు రమేష్ అన్న మరియు మదన్న ఆధ్వర్యంలో ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాని కొనసాగింపుగా ఈరోజు తొమ్మిదిన్నర గంటలకి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ చెట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, అదేవిధంగా అనేక వృద్ధాశ్రమాల్లో బట్టల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు మా మిత్ర బృందం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈరోజు సంక్రాంతి, ఉగాది అన్ని.